Hi hello welcome to M Hemanth tractor vlogs. ఈరోజు వచ్చేసి మనం ట్రాక్టర్ తీసుకొని ప్లవ్ వేయని పోతున్నాము. ఇప్పుడే ఇంటి దగ్గరే ఉన్నాం. ఇంకా ఇదిగోండి ప్లవ్ అవన్నీ తగిలించుకొని కర్రలు అవన్నీ సెట్ చేసి పెట్టుకొని ఉన్నాము. ఇప్పుడు ప్లవ్ ఎక్కడంటే మొన్న మనం అనంతపురం అక్కడికి వెళ్ళాం కదా టిల్లర్ కొట్టను తొమ్మిది ఎకరాలు. ఆ తొమ్మిది ఎకరాలు మొత్తం అది పద్దెనిమిది ఎకరాలు బిట్టు, తొమ్మిది ఎకరాలు రోడ్డు వేసాము పుచ్చేసేదానికి. మేము తొమ్మిది ఎకరాలు మామూలుగా ప్లవ్ వేసేదా అదే ఇప్పుడు ప్లవ్ వేసేదానికి వెళ్తున్నాం మనము. ఇప్పుడే కడిగి దగ్గరికి వచ్చాము. వీడియో ఏం పెద్దగా తీయట్లేదు, ఎందువల్ల అంటే పోయినసారి వీడియో చూశారు కాబట్టి రోడ్ వేసేటప్పుడు వెళ్ళేటప్పుడు అంతా చేశాను బ్లాగు. ఈరోజు ఏం పెద్దగా తీయట్లేదు, మళ్ళీ బోర్ బోర్గా ఉంటుందని ఇప్పుడే వచ్చేసాము. ఇదిగోండి మొన్న తొమ్మిది ఎకరాలు టిల్లర్ కొట్టిందంతా పేపర్ వేశారు. ఆ పేపర్ ఎలా వేసిందో కానీ ఈ వీడియోలో క్లిప్ పెడతాను కొద్దిగా. ఇదిగోండి ఇప్పుడు మనం వేయాల్సి ఉంది. ఇదిగోండి గొర్రెలు మేకలు ఉన్నాయి కదా, ఈ బిట్ వేయాల్సింది గట్టి గట్టిగా ఉండేది. ఆ తొమ్మిది ఎకరాలు మనం ఇంటి దగ్గర మూడు గంటలకు బయలుదేరాము. ఇక్కడికి వచ్చేళ్ళకి నాలుగు ఇరవై పడింది, నాలుగు ఇరవై పట్టింది, గంట పట్టింది, గంట ఇరవై నిమిషాలు పట్టింది.
Hi hello welcome to farming vlogs. నేను మీ హేమంత్.
ఇదిగోండి ఇప్పుడు ఫస్ట్ బోధ్ లేదు అంటే ఆ పొలం కాదు వేరే దగ్గర ఇది.
మన వీడియోలు రాక చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఎనిమిది ఎకరాలు పుచ్చ వేస్తున్నాము.
ఇట్లా బోధ్ తోలేటప్పుడు ఇట్లా ఇదిగోండి ఇప్పుడు మనం మినుము వేస్తాం కదా, మినుము వేసేటప్పుడు జడ్డిగం ఎలా పెడతామో గొర్రెకి ఇట్లా గొర్రెకి పైన పిండి ఎద పెడతా కింద అదిగోండి పిండి వెళ్తూ ఉంది.
ఎనిమిది ఎకరాలకి బోది పిండి వదులుతున్నాము ఒకటేసారి. అంటే ఇప్పుడు మినుములో మినుము వదులుతాం కదా, సేమ్ అలానే జడ్డిగంలో నుంచి పిండి వదులుతున్నాము. డిఏపి, పొటాష్.
పైపుల బదులు ఒక బస్తా కింద తగిలిచ్చేస్తే ముందర పిండి పడతా పోతుంది, వెనకాల పక్క బోధ వస్తూ ఉంటుంది.
ఇదిగోండి ఇట్లా జడ్డిగంకి పైపులు తీసేసి ఇట్లా బస్తా పెట్టేసి మనం ముందల పడతా ఉంటే వెనకాల పక్క బోధ వస్తూ ఉంటుంది.
అప్పుడు కింద పిండి ఉంటుంది, పైన బోధ వస్తుంది.
మొత్తం ఎనిమిది ఎకరాలు.
దాని తర్వాత పేపర్ వేసుకోవాలి. ఇదిగోండి పేపర్ వేసే మిషన్ కానీ ఉంది మన దగ్గర, అంటే వేరే వాళ్ళది తాత వాళ్ళది. ఇదిగోండి ఇట్లా ముందల పై పక్క ఏమో డ్రిప్ పైపు, ముందల ట్రాక్టర్ అదే మన హెచ్ఎం బండి, అదే అదే పొలం. ఇప్పుడు మనం మొన్న టిల్లర్ కొట్టింది కదా సేమ్ అదే పొలంలో ఇప్పుడు వేసేది. ఇదిగోండి పైన డ్రిప్ పైపు, కింద పేపర్ రోలు. అంటే మనం అవి చూసుకుంటా ఉండాలి. అప్పుడప్పుడు గాలి తోలితే వెనకాల పేపర్ ఆ టైర్లు ఉన్నాయి కదా, టైర్ల నుంచి జారిపోద్ది. అప్పుడు ఆ పేపర్ మీద మట్టి పడదు, అందుకు అవి చూసుకుంటా ఉండాలి. పేపర్ అయిపోయిందా, డ్రిప్ పైపు అయిపోయిందా, అవి చూసుకుంటా ఉండాలి. కొద్దిగా బండి కానీ చాలా స్లోగా వెళ్ళాలి, ఎందువల్ల అంటే స్పీడ్గా పోతే పేపర్ చినిగిపోతుంది. డ్రిప్ పైప్ కానీ ఏమైనా కొద్దిగా గట్టిగా తగిలితే తెగిపోతుంది. ఫస్ట్ డ్రిప్ పైపు ఆ మూలలో కట్టుకోవాలి, పేపరు ఆ మూలలో మట్టి వేయాలి కొద్దిగా. వేసిన తర్వాత ఇంక మనం మామూలుగా వర్క్ స్టార్ట్ చేయటమే. ఇదిగోండి మొత్తం తర్వాత రోజు ఇది, నిన్న వేసారు పేపరు, దాని తర్వాత రోజే వచ్చాను ప్లవ్ వేయను. ఇదిగోండి పైపులు కానీ వచ్చాయి, అదే డ్రిప్ సెట్టింగ్ పైపులు అవి దించుతున్నారు. ఇదిగోండి ఇంకా నాన్న నాన్నగాని ఇక్కడే ఉన్నాడు. నాన్న ఫస్ట్ కౌంటర్ వేయమని చెప్పాను, కౌంటర్ వేస్తున్నాడు. ప్లవ్ ఆటే వస్తుంది, బాగానే పొదునుంది.
చూడండి ఎలా తేగుతుందో, బాగానే వస్తుంది ఫ్రీగానే. కొద్దిగా బండికి బండికి కానీ ఏం పెద్దగా భారం ఏం పడట్లేదు, మనం లోతు దించితే పడద్ది. చెట్లు మాత్రం చాలా ఉన్నాయి, కొన్ని అక్కడ పెద్ద చిల్ల చెట్లు, రేగు చెట్లు అవి కానీ ఉన్నాయి. రాయలు ఉన్నాయి కదా, పోయినసారి టిల్లర్ కొట్టేటప్పుడు చాలా రాయలు తగిలినాయి. ఇప్పుడు ఇటుగానే పెద్ద పెద్ద రాయలు సట్లు ఉన్నాయి.
గొర్రె పిల్లోడు వనగాడు పనికిరాదు ఇంకా.
నేను ఫస్ట్ నాన్న దిగి వెళ్ళిపోయాడు ఇంటికి. నేను ఇంకా ఫస్ట్ పట్టు ఎక్కాను. ఫస్ట్ పట్టు ఎక్కగానే కొద్ది దూరం పోగానే రాయల షర్టు ఉండింది. ఆ షర్టు దగ్గర నాకు లోపల ఉన్నాయి, అవి ఏం అర్థం కాలేదు. అందువలన రెండు కర్ రెండు అనేది ఇరిగిపోయాయి వెనకాల ప్లవ్. అంటే ఏ ఇరుగుడు బోల్ట్లు ఉంటాయి కదా, అవి ఇరిగాయి, ప్లవ్ ఏం ఇరగలేదు. ఆ ఇరుగుడు బోల్ట్లు ఇరిగాయి గట్టిగా తగిలాలకి. అదిగోండి ఇదంతా వేసేసాను బార్కి. ఇప్పుడు చూడండి బార్కి వేస్తున్నాము. అంటే రెండు బిట్లు మధ్యలో రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డు కాకుండా మామూలు బా బార్కి ఇచ్చేస్తున్నాను. మొత్తం ఒక ఒకటిన్నర ఎకరా రెండు ఎకరాలు దాకా వేసాను.